గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. andhrajyothi దినపత్రిక. సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ ప్రమాణం చేయించిన రాష్ట్రపతి ముర్ము, హాజరైన ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులు. తొలి బౌద్ధ, రెండో దళిత సీజేఐగా బిఆర్ గవాయ్ రికార్డు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో న్యాయవాదిగా కెరీర్ ఆరంభం, రెండు వేల మూడులో హైకోర్టు జడ్జి, రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీం జడ్జిగా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, బుల్ బుల్డోజర్ న్యాయం తదితర కీలక తీర్పుల్లో భాగస్వామ్యం. జస్టిస్ గవాయ్తో ప్రమాణం చేయిస్తున్న రాష్ట్రపతి ముర్ము. ఈ విధంగా జస్టిస్ బిఆర్ బిఆర్ గవాయ్ని ఈ విధంగా ప్రధా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా రాష్ట్రపతి చేతుల మీదుగా ప్రమాణం చేస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా జస్టిస్ సంజీవ్ ఖన్నా ఈ విధంగా పదవి విరమణ చేసిన తర్వాత ఈ విధంగా మరుసటి రోజే ఈ విధంగా నిన్న ఈ పదవి బాధ్యతలు చేపట్టినట్టుగా చూడొచ్చు. ప్రధా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బిఆర్ గవాయ్. ధరణిపై ఫోరెన్సిక్ ఆడిట్, కేరళ ప్రభుత్వ ఏజెన్సీకి బాధ్యతలు. నేడే నేడే రేపో రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు. ధరణితో విలువైన భూముల రికార్డులు తారుమారయ్యాయని ఆరోపణలు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే పదిహేను వేల ఎకరాల సర్కార్ భూములు మాయం. అటవీ దేవాదాయ వక్ఫ్ భూములు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు డి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు భూ లావాదేవీలపై శాస్త్రీయ విచారణ. ధరణిపై ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహిస్తారు. ఈ విధంగా కేరళ ప్రభుత్వ ఏజెన్సీకి బాధ్యతలు. ఇది నేడో రేపో రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు. ధరణితో విలువైన భూముల రికార్డులు తారుమారయ్యాయని ఆరోపణలు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే పదిహేను వేల ఎకరాల సర్కారు భూములు మాయం. అటవీ దేవాదాయ శాఖ వక్ఫ్ భూములు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు భూ లావాదేవీలపై శాస్త్రీయ విచారణ. రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా కేరళ ప్రభుత్వ ఏజెన్సీకి బాధ్యతలు అప్పగించింది. ధరణి పేరిట ఈ విధంగా ఫోరెన్సిక్ ఆడిట్ జరుగుతుంది. ఈ విధంగా ధరణి పేరిట గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు కూడా ఈ విధంగా ప్రభుత్వ భూములు మాయమైనాయి. దానిపై ఆడిట్ నిర్వహిస్తుంది కేరళ ఈ ప్రభుత్వ ఏజెన్సీకి బాధ్యతలు అప్పచెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా హైదరాబాద్ పరిధిలోనే పదిహేను వేల ఎకరాల భూములు మాయమైనట్టుగా ఇక్కడ నిరూపితమైనవి. ఇక్కడ ఇంకా దాని మీద ఎందుకు ఎక్కడ పోయినాయి ఆ భూములన్నీ, ఎవరు ఆక్రమించారు అనే దానిపై ఈ విధంగా శాస్త్రీయ విచారణ జరుపుతుంది అన్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. సింధు జలాలపై నిర్ణయాన్ని పునర్సమీక్షించండి, భారత్కు పాకిస్తాన్ జలవనరుల శాఖ లేఖ, తీవ్ర దుర్భిక్షం నెలకొంటుందంటూ ఆందోళన. స్వతంత్ర దేశంగా బలూచిస్తాన్ గుర్తించాలంటూ భారత్ ఐరాసాకు బిఎల్ఏ వినతి. బిఎస్ఎఫ్ జవాన్ను భారత్కు అప్పగించిన పాక్, ఆ దేశ రేంజర్ను విడుదల చేసిన భారత్. పాక్కు డ్రోన్లే కాదు సైనికుల్ని పంపిన తుర్కీ. సింధూర్లో ఇద్దరు తుర్కీ జవాన్ల మృతి. కిరాణా హిల్స్లో ఏం జరిగింది? అది అణుధార్మికత లీక్ అయిందా? భారత్ పాక్ కలిసి డిన్నర్ చేయాలి, రెండు దేశాల మధ్య యుద్ధాన్ని నేనే ఆపాను ట్రంప్. ఈ విధంగా ఇక్కడ సింధు జలాలపై పునర్సమీక్షించాలి భారత్కు అని పాకిస్తాన్ లేఖ రాసింది. ఈ విధంగా లేకపోతే పాకిస్తాన్లో దుర్బల పరిస్థితి రాబోతుంది అన్నట్టుగా ఇక్కడ భారత్ను కోరుకుంటున్నట్టుగా చూడవచ్చు పాకిస్తాన్. ఈ విధంగా సింధు జలాలు ఏదైతే ఇక్కడ ఉగ్రవాదులతోటి జా దాడి జరిపించిందో పాకిస్తాన్, ఈ విధంగా పహల్గామ్ దాడి ఘటనకు తీవ్రంగా కఠినంగా ఈ విధంగా భారత్ నిర్ణయం తీసుకున్నట్టుగా చూడవచ్చు. సింధు జలాలను ఆపేస్తూ ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న తీసుకున్న నిర్ణయాన్ని కానీ పాకిస్తాన్ ఈ విధంగా యుద్ధం విరమించుకుంది. అదేవిధంగా ఇక్కడ భారత్ చర్యలకు గాను ప్రతి చర్యలకు గాను ఈ విధంగా పాకిస్తాన్ యుద్ధం ముగిసి ముగించుకొని ఈ విధంగా సింధు జలాలపై కూడా పునర్సమీక్షించాలని కోరుతున్నట్టుగా చూడొచ్చు భారత ప్రభుత్వాన్ని. ఈ విధంగా పాకిస్తాన్ ఈ భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధాన్ని ఆపడానికి నే ట్రంప్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ముఖ్య ప్రముఖ పాత్ర వహించిన అన్నట్టుగా ఇక్కడ ట్రంప్ చెప్పుకొస్తున్నారు. భారత్ మాత్రం ఈ విషయాన్ని మొదటి నుంచి కూడా తోసిపుస్తున్నట్టుగా చూడొచ్చు. లేదు, పాకిస్తాన్ ఈ విధంగా కాళ్ళబేరానికి రావడం వల్లనే మేము యుద్ధాన్ని ముగించుకున్నాం అన్నట్టుగా ఇక్కడ భారత ప్రభుత్వం తెలియజేస్తుంది. ఇంజనీర్ల పని నేతలు చేయొద్దు. హైదరాబాద్ జలసౌధలో నిర్వహించిన కొలువుల పండగలో కొత్తగా ఎంపికైన ఓ అభ్యర్థికి ఉద్యా ఉద్యోగ నియామక పత్రాన్ని అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్. ఇంజనీర్ల పని నేతలు చేయొద్దు, అలా చేసిన ఫలితమే కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచంలో మూడేళ్లలో కూలింది. ఇదొక్కటే రాజకీయ నాయకులు చెప్పినట్లు చేస్తే ఇంజనీర్లు ఊచలు లెక్క లెక్కపెట్టాల్సి వస్తుంది. ఉద్యోగ నియామకాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాం. గ్రూప్ వన్ పై రాజకీయ ప్రేరేపిత పిటిషన్, త్వరలో గ్రూప్ వన్ టూ త్రీ నియామకాలు సీఎం రేవంత్ రెడ్డి. ఏఈ జేటీఓలకు నియామక పత్రాలు. కృష్ణా జలాల్లో న్యాయమైన వాటాకు కృషి. సమ్మక్క సాగర్కు త్వరలోనే ఎన్ఓసి. ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వడమే లక్ష్యం. తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ పరిధిలో అనుమతుల ప్రక్రియ సులభతరం కావాలి. ఉన్నతాధికారులతో సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా రాజకీయ నాయకులు చెప్పినట్టు ఇంజనీర్లు పని చేపట్టద్దు. ఈ విధంగా రాజకీయ నాయకులు చెప్పినట్టు చేస్తే ఈ విధంగా ఈ పనులు అది ఎంతవరకు నాణ్యత పరంగా ఉండవు. ఈ విధంగానే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదై ఎట్లయితే ఈ విధంగా దెబ్బతిన్నదో అదే విధంగా ప్రాజెక్టులన్నీ ఉంటాయి. ఈ విధంగా ఇంజనీర్లు వేసిన ప్రణాళిక ప్రకారం వాళ్ళు పనిచేసుకుంటూ వెళ్ళాలి. రాజకీయ నాయకులు చెప్పినట్టు వినకూడదు అన్నట్టుగా ఈ విధంగా జేటీఓలకు ఏఈలకు నియామక పత్రాలను అందజేస్తున్న సీఎం సందర్భంగా ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూడవచ్చు. గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టిన దాన్ని కాను ఈ విధంగా ఎలాగా అయితే ఉండకూడదో ఆ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారు, దాన్ని ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా రాజకీయాలు చెప్పినట్టుగా చేస్తే ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు లాగానే అన్ని ప్రాజెక్టులు మారుతాయి, దానివల్ల నాణ్యత లోపం సంభవిస్తుంది, జరుగుతుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ప్రపంచంలో ఎక్కడా చూడలేదు ఈ మూడు కాళేశ్వరం ప్రాజెక్టులు పూర్తయిన మూడు సంవత్సరాల్లోనే ఇంత ఘోరంగా దెబ్బతిన్న ప్రాజెక్టు కాళే కాళేశ్వరం ప్రాజెక్టు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే కాళేశ్వరం ప్రాజెక్టు ఈ విధంగా దెబ్బతిన్నది అన్నట్టుగా మరమ్మతులకు దారితీసింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. కృష్ణా జలాల్లో న్యాయమైన వాటాకు కృషి. సమ్మక్క సాగర్కు త్వరలోనే ఎన్ఓసి, ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వడమే లక్ష్యం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. గుడ్ ఇంజనీర్లు తమ పని తాము చేయాలని, ప్రాజెక్టులు కట్టాలని విధాన నిర్ణయం మాత్రమే ప్రజాప్రతినిధులు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇంజనీర్లు చేయాల్సిన పని పనిని ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రులు చేయకూడదన్నారు. అలా చేయడం వల్ల వచ్చిన ఫలితమే కాళేశ్వరం ప్రాజెక్టు అని పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో వేల కోట్లు పెట్టిన ప్రాజెక్టులకు కనీసం భూ భౌతిక పరీక్షలు కూడా చేయలేదని, పెద్దసారు హెలికా హెలికాప్టర్లో పోతూ కిందికి చూసి ఇదొక్కటి అక్కడొకటి కట్టమని చెబితే పేపర్లో రాసుకొని కాంట్రాక్టర్ ఇచ్చి కట్టించారని ఆరోపించారు. బుధవారం కొత్తగా ఎంపికైన రెండు వందల ఇరవై నాలుగు మంది అసిస్టెంట్ ఇంజనీర్ ఏఈలు, నూట తొంభై తొమ్మిది మంది జూనియర్ టెక్నికల్ అధికారుల జేటీఓలకు జలసౌధలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఈ విధంగా జేటీఓలకు, ఇంజనీర్లకు, ఇంజ జూనియర్ ఇంజనీర్లకు, ఈ విధంగా అసిస్టెంట్ ఇంజనీర్లకు, ఏఈలకు ఈ విధంగా నియామక పత్రాలు అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి ఇక సందర్భంగా ఈ విధంగా గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే కాళేశ్వరం ప్రాజెక్టు దెబ్బతిన్నది. ఈ విధంగా ఆయన సీఎం రేవంత్ రెడ్డి హెలికాప్టర్లో వెళ్తూ ఈ విధంగా ఇక్కడొక ప్రాజెక్టు ఇక్కడొక ప్రాజెక్టు ఏర్పాటు చేయాలనే దాన్ని ఇచ్చిన దాన్ని కాను అదే విధంగా ఫాలో అయ్యారు ఇంజనీర్లు. దానివల్లనే ఇంత దారుణ పరిస్థితి వచ్చింది. ఇంజ కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసిన మూడు సంవత్సరాల్లోపే మరమ్మతులకు దా దారితీసింది అన్నట్టుగా ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచ తీరుగా ఈ విధంగా ప్రపంచంలో ఎక్కడా ఏ ప్రాజెక్టు చేపట్టలేదు అన్నట్టుగా ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇంత దారుణంగా ఎక్కడా లేవు ప్రాజెక్టులు అన్నట్టుగా మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. గురుకులాలకు నిత్యావసరాల సరఫరా బాధ్యత మహిళా సంఘాలకు, ప్రభుత్వం సూత్రప్రాయ నిర్ణయం, త్వరలో సీఎంకు నివేదిక, వచ్చే విద్యా సంవత్సరం నుంచే అమలుకు అధికారుల కసరత్తు. గురుకులాలకు నిత్యావసరాల సరుకులు సరఫరా చేయడం చేసే బాధ్యత మహిళా సంఘాలకు అప్పచెప్తున్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా చూడొచ్చు. వచ్చే విద్యా సంవత్సరం నుంచే ఈ విధానం అమల్లోకి తీసుకొస్తున్నారు అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించి చర్యలు తీసుకుంటున్నట్టుగా చూడొచ్చు. ఈ ఫైలు సీఎం రేవంత్ రెడ్డి ముందుకు ఈ విధంగా రా త్వరలో రానున్నట్టుగా చూడొచ్చు. వరంగల్ సందర్శన సందర్భంగా స్థానిక మహిళలతో కలిసి బతుకమ్మ ఆడుతున్న మిస్ వరల్డ్ పోటీదారులు. శిల్ప సౌందర్యం, రామప్ప శిల్పాల మధ్య ప్రపంచ సుందరిమణుల సందడి, చీర కట్టు నుదుట బొట్టుతో తెలుగు తెలుగుదనం ఉట్టిపడేలా ముస్తాబు. వరంగల్ కోట రామప్ప వెయ్యి స్తంభాల గుడి సందర్శన, పూజలు, కాకతీయ శిల్ప సౌందర్యానికి ముగ్ధులైన ముద్దుగొమ్మలు. ఈ విధంగా వరంగల్లో వెయ్యి స్తంభాల గుడిని సందర్శించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా హైదరాబాద్లో ఈ విధంగా ఈ నెల పది నుంచి ప్రపంచ సుందరి పోటీలు నిర్వహిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా ఇక్కడ దానికి గాను ఇక్కడ హైదరాబాద్ పరిసర ప్రాంతాలను కూడా సందర్శిస్తున్నట్టుగా చూడొచ్చు ఈ పోటీదారులు. ఈ విధంగా నిన్న వరంగల్లోని వెయ్యి స్తంభాల గుడిని సందర్శించి అక్కడ మహిళలతోటి వీరు చీరకట్టులో బతుకమ్మ ఆడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అక్కడ సందడి చేసిరు అన్నట్టుగా వార్త మనం ఇక్కడ చూడొచ్చు.
సంప్రదాయ చీరకట్టు, నుదుట బొట్టు, జోడ జడ కొప్పు, మల్లెపూలు ధరించి ప్రపంచ సుందరి పోటీదారులు తెలుగుదనం ముట్టిపడేలా ముస్తాబయ్యా ముస్తాబయ్యారు. స్థానిక మహిళలతో కలిసి బతుకమ్మ ఆట పాటలతో నృత్యాలు చేశారు. దేవాలయాలను సందర్శించు దర్శించుకున్నారు. పర్యాటక ప్రదేశాల్లో ఫోటోలకు పోజులిస్తూ వయ్యారాలు పోయారు. మొత్తంగా బుధవారం మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీదారులు ఓరుగల్లు పర్యటనలో సందడిగా గడిప గడిపారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు రెండు బృందాలుగా వచ్చిన యాభై ఏడు మంది సుందరీమణులు సుందరీమణులు చారిత్రక వెయ్యి స్తంభాల ఆలయం, వరంగల్ కోట, రామప్ప ఆలయాలను సందర్శించారు. తొలుత వివిధ దేశాలకు చెందిన ముప్పై మూడు మంది ముద్దుగుమ్మలు సాయంత్రం ఐదు గంటలకు ప్రత్యేక బస్సులో జిల్లా కేంద్రంలోని హరిత హోటల్కు చేరుకున్నారు. అక్కడి నుంచి భారత సాంప్రదాయ చీరకట్టులో ములుగు జిల్లాలో వెంకటాపూర్ మండలం పాలంపేటలోని రామప్ప ఆలయానికి వచ్చారు. యునెస్కో గుర్తింపు పొందిన ఈ ఆలయాన్ని చూసి విధంగా ఇక్కడ పలు ఆలయాలను సందర్శిస్తున్నట్టుగా చూడొచ్చు పోటీదారులు. ఈ విధంగా ప్రపంచ సుందరి పోటీల్లో పాల్గొన పోటీదారులు ఈ విధంగా సుందరీమణులు ఈ విధంగా రాష్ట్రంలోని వివిధ ప్రముఖ ఆలయాలను సందర్శిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ తెలుగుదనం ముట్టిపడేలాగా తెలంగాణ సాంప్రదాయ ప్రకారం చీరకట్టులో ఈ విధంగా వాళ్ళు వివిధ ఆలయాలను సందర్శిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా పైసలు ఇస్తామన్నా పట్టించుకోలే కొందరు అధికారుల నిర్లక్ష్యంతో మిస్ వరల్డ్ పోటీల స్పాన్సర్లను స్పాన్సర్లు వెనక్కి, రాష్ట్ర ప్రభు సర్కారుపై ఇరవై ఏడు కోట్ల భారం. ఈ విధంగా పైసలు ఇస్తామన్నా కూడా పట్టించుకోలే కొందరు అధికారుల నిర్లక్ష్యంతో మిస్ వరల్డ్ పోటీల స్పాన్సర్లకు స్పాన్సర్లు వెనక్కి, రాష్ట్ర సర్కారుపై ఇరవై ఏడు కోట్ల భారం. ఈ విధంగా స్పాన్సర్లు రాష్ట్ర ప్రభుత్వాన్ని మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించడానికి గాను ఇరవై ఏడు కోట్లు ఇవ్వడానికి కూడా ముందుకొచ్చారు. కానీ కొందరు అధికారుల నిర్లక్ష్యంతో ఈ విధంగా ఇరవై వాళ్ళు వెనక్కి వెళ్ళారంట. వాళ్ళని సరిగా డీల్ చేయలేకపోవడంతో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం పైన ఇరవై ఏడు కోట్ల భారం పడుతుందన్నట్టుగా చూడొచ్చు. మొదటి నుంచి కూడా ఈ విధంగా మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్న సందర్భంగా వివిధ ప్రముఖ కంపెనీలు ఈ విధంగా పెట్టుబడి పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నామన్నట్టుగా ప్రకటించుకున్నాయి. ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా ఓకే అనుమతులు ఇచ్చినట్టుగా చూడొచ్చు. కానీ కొందరు అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ స్పాన్సర్లు అనేది వెనక్కి తగ్గినట్టుగా చూడొచ్చు. ఇరవై ఏడు కోట్ల భారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన పడింది అన్నట్టుగా చూడొచ్చు సందర్భంగా. పుష్కర స్నానం పరమ పవిత్రం. సరస్వతి పుష్కరాలు మే పదిహేను నుంచి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలకు శ్రీ సరస్వతి దేవి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం మరియు సరస్వతి ఘాట్ ప్రారంభోత్సవం అనంతరం త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరిస్తారు. ముఖ్య సమాచారం శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామీజీ తోగుట ఆశ్రమం పీఠా పీఠాధిపతి గారు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనున ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు సంకల్పంతో పాటు పుష్కర స్నానాన్ని ఆరంభిస్తారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల వరకు యాగాలు నిర్వహించబడతాయి. ప్రతి ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు సరస్వతి ఘాట్లో ప్రత్యేక సరస్వతి నవరత్నమాల హారతి నిర్వహించబడుతుంది. తాత్కాలిక నివాస ఏర్పాట్లు టెంట్ సిటీ అందుబాటులో ఉన్నాయి. ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు ప్రముఖ కళాకారుల చేత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి.
పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే అరుదైన మహాపుష్కరాలకు ఇచ్చేసి కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో పుష్కర స్నానం ఆచరించండి. అందరూ ఆహ్వానితులే. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర ముక్తీశ్వర స్వామి దేవస్థానం, గ్రామం కాళేశ్వరం, మండలం మహదేవ్పూర్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, దేవాదాయ శాఖ, తెలంగాణ ప్రభుత్వం. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తుంది ఈ కా ఈ కాళేశ్వరం సరస్వతి పుష్కరాలు అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా మూడు నదులు ఒకే చోట కలుస్తున్నాయి. ఈ విధంగా ఇది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుపుతారన్నట్టుగా ఈ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఇక్కడ పుష్కర స్నానాలు అనేది మొ- ప్రారంభం చేసినట్టుగా చూడవచ్చు. ఈరోజు ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు గాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.